ఆయన కుండంలోంచి జారిన నీరు జారు అది కుండికా నదీ తీరంగా ఏర్పడింది. ఈ కుండికా నదీ తీరాన్ని ఆవాసంగా చేసుకుని మార్కండేయ మహర్షి వారు తపస్సు చేసుకునేవారట. ఎవరైనా ఈ మార్కండేయ మహర్షులు ఎక్కడి నుంచి వచ్చాడు, మనకి ఎందుకు ఇక్కడికి వచ్చాడు అనేది మన పూర్వజన్మ సుకృతం, మన మాట్లాడుతున్న అదృష్టం. మార్కండేయ మహర్షి వారు చిరంజీవి. ఆయన బాలకుడు మృత్యుంజయుడుగా ఘోర తపస్సు చేసి పరమేశ్వరుడి దగ్గర వరం పొందినవాడు. ఈ మార్కండేయ మహర్షి వారు ఇప్పటికీ కూడా జీవించున్నారు. ఆయన చిరంజీవి. అయితే ఈ మార్కండేయ మహర్షి వారు ఈ కుండికా నది తీరాన్ని, అంటే దండకారణ్యాన్ని గజారణ్యంగా పిలువబడేది ఈ ప్రాంతం. కృతయుగే గజారణ్యే అంటే కృతయుగంలో ఈ యొక్క మొత్తము కూడా ఏనుగులతో సంచరించడి అటవీ ప్రాంతం అట. అందుకే గజారణ్యము అంటే స్వామివారిని, చెన్నకేశవ స్వామివారిని ఏనుగులు కొలిచేవట, ఏనుగులు పూజ చేసేవట. ఈ గజారణ్యములో మార్కండేయ మహర్షి వారు తపస్సు చేసుకునేవారట. ఈ మార్కండేయ మహర్షి వారు తపస్సు చేసుకునేటప్పుడు కేశి అనే రాక్షసుడు ఆయన తపస్సు విఘ్నాలు కలిగించేవాడట. సరే, ఈ కేశి ఏంటయ్యా నా తపస్సు విఘ్నాలు కలిగిస్తున్నాడని చెప్పి ఈయన శివారాధకుడు కాబట్టి శివుడి గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై ఇతన్ని సంహరించేది ఒక విష్ణుమూర్తి మాత్రమని చెప్పి చెప్పారట. మరలా మార్కండేయ మహర్షి వారు విష్ణుమూర్తి గురించి ఘోర తపస్సు చేశారట. విష్ణుమూర్తి ప్రత్యక్షమై స్వామివారి యొక్క ఆయుధములు అన్నీ ఉన్నాయి, కత్తి, డాలు, శంఖము, చక్రము అన్నీ ఉన్నాయి స్వామివారి ఆయుధాలు. కానీ వాటితో ఏదీ కూడా లాభం లేక ఆదిశేషుడు అంటే ఇప్పుడు స్వామివారు ఆదిశేషుడు శయనపాదం మీద ఉన్నారు చూడండి, అదే ఆదిశేషుడు పాముగా ప్రయోగ చక్రంగా ప్రయోగించి కేశిని సంహరించాడట. అందుకే స్వామివారికి మనకు ముఖ్యంగా ఎప్పుడో 1960లో వెండి శేషవాహనం మీద ముక్కోటి ఉత్తరద్వారం, ప్రతి చోట ఉత్తరద్వార దర్శనం మనకు గరుడాళ్వారి మీద వస్తారు స్వామివారు. కానీ ఇక్కడ ప్రత్యేకం ఏంటంటే మనకు ఆదిశేషుడు స్వామివారి ఎడమ చేతిలో కొలువై ఉన్నారు. ఆ పామును ప్రయోగ చక్రంగా ప్రయోగించి కేశిని యుద్ధంలో పల్నాటి నాగం మీద యుద్ధంలో గెలిచాడట. అందుకే బ్రహ్మనాయుడు మనకి ఇక్కడ ఆయన స్వరూపం కూడా మన స్తంభాల్లో బ్రహ్మనాయుడి శిలారూపం. అయితే బ్రహ్మనాయుడు ఎక్కడ ఉంటే వాళ్ళకు మీసం ఒక అలంకారం, వాళ్ళు వీరులు. అందుకని చెప్పి వీర చెన్నకేశవ అని చెప్పి వాళ్ళు ఏమైతుందంటే బ్రహ్మనాయుడు మనకి ఇక్కడ మేడపి, కారంపూడి, మాచర్లలో చెన్నకేశవ ప్రతిష్ఠించాడు. బ్రహ్మనాయుడు ఎక్కడ చెన్నకేశవ ప్రతిష్ఠిస్తే ఆయన స్వరూపం చెన్నకేశవ మీసాలు ఉంటాయి. మీసాల చెన్నకేశవ స్వామి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అలంకారం మీసాలు, వాళ్ళకి ఆభరణం అలంకారం అన్నీ కూడా అయ్యే వీరులు అని చెప్పి. అందుకని బ్రహ్మనాయుడు మేడపిలోను, మాచర్లలోను, తర్వాత కారంపూడిలోను బ్రహ్మనాయుడు మూడు చోట్ల స్వామివారిని ప్రతిష్ఠించి తర్వాత బ్రహ్మాండంగా ఈ పల్నాటి సీమను పరిపాలించాడు బ్రహ్మనాయుడు. తర్వాత కొన్ని శతాబ్దాలు స్వామివారిని సేవిస్తూ వస్తున్నారు అందరూ కూడా. తర్వాత మనకు అప్పుడు హస్తినాపురం అంటే ఇప్పుడు ఢిల్లీ మన రాజధాని. హస్తినాపురం నుంచి ఒక పీఠాధిపతి వచ్చారు మనకు, వైష్ణవ పీఠాధిపతి. ఆయన సంపత్ కుమారాచార్యులు అని చెప్పి ఆయన పేరు. ఆ పీఠాధిపతి ఆయన స్వక్షేత్ర పర్యటనలో భాగంగా స్వామివారికి చెన్నకేశవ స్వామి సేవించడానికి వచ్చారట. అయితే ఈ స్వామివారి యొక్క విశేషమైన స్వరూపాన్ని, అందమైన రూపాన్ని చూసి ఇక్కడ స్వామివారికి అన్ని భోగాలు జరగాలని చెప్పి, అన్ని కైంకర్యాలు జరగాలని చెప్పి స్వామివారికి పూజా కార్యక్రమాలు, అర్చకులను అందరినీ కూడా అప్పుడు నియమించి స్వామివారి యొక్క వైభవాన్ని ప్రకటించాలని చెప్పి ఇక్కడ మనకు దగ్గరలో గానుగపెంట అని చెప్పి ఉన్నది. ఈ గానుగపెంట కూర్మయ్య గారు ఉన్నారు. ఈ కూర్మయ్య గారే వీరే చెన్నకేశవ స్వామి గురించి ప్రచారం చేయమని చెప్పి వాళ్ళు ఈ రోజు కూడా చెన్నకేశవ స్వామి గురించి రాయలసీమ అంతా ప్రచారం చేసి మనకు చెన్నకేశవ స్వామి రాయలసీమ ఇంటి దేవుడుగా ఇలవేల్పుగా చెన్నకేశవ స్వామి వెలుగొందుతున్నాడు ఇప్పుడు. అందుకే గానుగపెంట కూర్మయ్య గారు వాళ్ళు కూడా ఇక్కడ మనకు శేషవాహనం ఉంది బ్రహ్మోత్సవాలు. వారే స్వామివారికి ఇట్లా చెన్నకేశవ స్వామి వెలిసినాడు, వెలిసి మన యొక్క ఈతి బాధలు, మన యొక్క కష్టాలన్నీ తొలగిస్తున్నాడు అని చెప్పి వాళ్ళంతా కూడా స్వామివారి యొక్క రాయలసీమ మొత్తం ప్రచారం చేశారట. అప్పుడు ఆ పీఠాధిపతి స్వామివారి వైష్ణవ పీఠాధిపతి స్వామివారి యొక్క భోగాలు కైంకర్యాలన్నీ కూడా ఇక్కడ ఉండి కొంతకాలం స్వామివారిని సేవించి ఇక్కడ పూజా కైంకర్యాలు, ప్రసాదాలు, నివేదనలు, నైవేద్యాలన్నీ కూడా చేసి ఆయన మరలా క్షేత్ర పర్యటనకు వెళ్ళాడట. మరలా కొంతకాలానికి రాయలవారు దగ్గరలో కొచ్చర్ల కోట అని ఉంది సీమ. మన అమ్మవారు లేదు, స్వామివారు ఒక్కడే వెలిసారు మొట్టమొదట. అందుకే ఆయన లక్ష్మీ స్వరూపుడై మొట్టమొదటగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామిగా వెలిసినారని చెప్పి మనకు స్థల పురాణము. అయితే స్వామివారి కుడి ప్రక్కన మార్కండేయ మహర్షులు ఉంటారు.
మొట్టమొదటిగా ఈ ప్రాంతము మార్కండేయపురంగా ప్రసిద్ధి చెందింది. అందుకే ఈ ప్రాంతం మొట్టమొదటిగా మన అదృష్టం ఏంటంటే మార్కండేయ మహర్షి వారు తపస్సు చేస్తున్న ప్రాంతం కాబట్టి మార్కండేయపురంగా ప్రసిద్ధి చెందింది. కాలానుగుణంగా కలియుగంలో మనకి ఇక్కడ ధర్మడు గ్రామం అనేది ఉండేది, ఇప్పుడు కూడా ఉన్నది. దానికి మన మార్కాపురానికి మధ్యలో గొల్లల నది ప్రవహిస్తూ ఉండేది. అయితే ఈ ధర్మడు గ్రామం నుంచి మారిక మారన్న అనే ఇద్దరు యాదవ దంపతులు స్వామిని కొలిచారట. నిత్యము ఆ మారిక అనే గొల్లవనిత రోజు స్వామివారికి నిత్యము పుట్టలో స్వామివారి కలలో కనిపించారట. ఈ పుట్టలో స్వామివారు నేనున్నారని చెప్పారంటే ఏంటి అని చెప్పి ఆ విచిత్రం ఏంటని కనుక్కోవడానికి ఆ మారిక అనే గొల్లవంత స్వామివారికి నిత్యము పాలు పోసేటిదట. అందుకే స్వామివారు నిత్య అభిషేకంతో అలవారుతున్నారు మన చెన్నకేశవ స్వామి. ఎందుకంటే ఎక్కడ ఏ ప్రాంతంలో కూడా నిత్యాభిషేకాలు లేవు. మన మార్కాపురంలోనే దేవాలయంలో స్వామివారికి నిత్యాభిషేకాలు, నిత్యం కూడా పాలు, పెరుగు, తేనె ఈ పంచామృతాలతో అభిషేకాలు జరుగుతూ ఉంటాయి స్వామివారికి. అయితే ఈ గొల్లవంట మారిక అనే గొల్లవంట స్వామివారికి నిత్యం పాలు పోస్తుంటే తర్వాత ఏంటి అనేది ఆ మారిక అనే భర్త అడిగారట. అప్పుడు ఈ మారన్న స్వామివారు ఇట్లా వెలిశారు, ఏంటి అక్కడ పరిస్థితి చూద్దామని చెప్పారంటే స్వామివారి పుట్టలో దివ్య తేజస్సుతో చెన్నకేశవ స్వామి వెలుగుతున్నాడట. ఓ ఈ విధంగా అని చెప్పి వాళ్ళు కూడా ఇద్దరు దంపతులు స్వామివారిని వాళ్ళు సేవిస్తూ నిత్యము పాలు పెరుగు స్వామివారికి సమర్పించేవారట. అయితే కొంతకాలానికి వీరిద్దరికీ కూడా కలలో కనిపించి గర్భాలయ నిర్మాణం చేయమన్నారట స్వామివారు. అయితే వీళ్ళ దగ్గర అంత పరిహారం లేదు, తగినంత పైకం లేదు. అప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చి మరలా చెప్పారట, మా దగ్గర తగినంత పైకం లేదు కాబట్టి ఎలా చేయాలి స్వామి ఈ గర్భాల నిర్మాణానికి అని చెప్పి అడగగా మరలా స్వామివారి కలలో కనిపించి, మీరు నిత్యము ఈ నది ఒడ్డును దాటుతూ ఉంటారు కాబట్టి ఈ నది ఒడ్డున ఉన్న ఇసుకను రోజు మనకు అప్పుడు పూర్వం గాదెలు అని ఉంటాయి, స్టోరేజ్ పాయింట్స్. ఈ గాదల్లో నిత్యం ఆ ఇసుక తెచ్చి రోజు నిత్యం ఆ మారికానే గొల్లంతా ఆ గాదలో పోసేదట. కొంతకాలానికి ఆ ఇసుక బంగారు గుట్టలుగా కనిపించిందంట. ఈ బంగారంతో ఈ మారిక మారన్న అనే ఇద్దరు యాదవ దంపతులు స్వామివారికి గర్భాలయ నిర్మాణం చేశారట. అందుకే ఈ మార్కండేయపురము మార్కాపురి మార్కాపుర క్షేత్రంగా వెలుగొందింది. తర్వాత ఈ మారిక మారన్న ఇద్దరు కూడా స్వామివారికి ఏం కావాలో కోరుకోమంటే వారిద్దరు కూడా ఎప్పుడు మీ పాదాల చెంతనే ఉండాలని చెప్పి వారిద్దరు కూడా స్వామివారు ఐక్యమయ్యారని ఈ మారిక మారన్న ఇద్దరు యాదవ దంపతులు స్వామివారి గడం ప్రక్కన ఉంటారు మన శిలారూపంలో స్వామివారి మూర్తి స్వరూపంలో. అయితే మనకు ఒక విశేషం ఏమిటంటే స్వామివారు దశావతారాలతో ఉంటారు. మత్స్యకూర్మ వరాహ నారసింహ బౌద్ధ వామన రామ రామ రామచ్చ బౌద్ధ కలికి దశావతారాలు ఉంటారు. ఇక్కడ మన స్థల పురాణం ఎలా తెలియపరిచారంటే దశావతారంలో మత్స్యకూర్మవరాహ నారసింహ వామన రామో రామ రామచ్చ. ఎక్కడండి కృష్ణ పరమాత్ముడు దశావతారాలు లేవే? పూర్వము మన పురాణాల్లో వచనం ప్రకారం ముగ్గురు రాముళ్ళే మనకు దశావతార స్వరూపాలు. ఎవరైనా అంటే పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు. రామో రామ రామచ్చ బౌద్ధ కలికి. స్వామివారు చెన్నకేశవ స్వామి దశావతారాలతో మన మకర తోరణములు అంటారు స్వామివారిని. ఇప్పుడు మీరందరూ గమనించిన వాళ్ళందరూ కూడా స్వామివారి స్వరూపాన్ని, మూర్తి భవించిన స్వరూపాన్ని మీరందరూ కూడా ఈసారి వచ్చినప్పుడు స్వామివారిని దశావతార స్వరూపం మార్కండేయ మహర్షి వారు కుడి ప్రక్కన, మారి మార్కన్న ఇద్దరు కూడా ఎడం ప్రక్కన, వీళ్ళు అందరూ కూడా స్వామివారిలో స్వరూపంలో ఉంటారు. అయితే ఈ మార్కండేయపురము మారికాన్ని కొలవంగా గర్భాలయ నిర్మాణం చేసింది కాబట్టి మారికాపురి మార్కాపుర క్షేత్రంగా పేరొందింది. సరే, ఎవరయ్యా ఈ దేవాలయాన్ని ఉద్ధరించిందని చెప్పారంటే మనకు 11వ శతాబ్దంలో పల్నాటి నాగమ్మ మీద యుద్ధంలో ఓడిపోయాడట బ్రహ్మనాయుడు. సరే, ఏంటబ్బా నేను ఇంత తెలివిగలవాడిని, నేను ఎలా ఓడిపోయానని చెప్పి బ్రహ్మనాయుడు ఆయన మనస్సు కుదుటపడక ఆయన్ని సేవించాడు అని అంటే మనకి ఇక్కడ కంబమని ఉంది. ఆయన రెండో భార్య వరదరాజమ్మ స్వగ్రామం. ఆమె మన ఆసియా ఖండంలో కల్లా పెద్ద చెరువు ఆమె తవ్వించింది. ఆమె విగ్రహం కూడా మన కంబం చెరువు గట్టు మీద ఉంటుంది. ఆమె విగ్రహం వరదరాజమ్మ చిన్నమ్మదేవి అని చెప్పి ఆమె స్వగ్రామం కంబం. అందుకే మన మార్కాపురానికి రాయల వారికి చాలా అవినాభావ సంబంధం ఉంది. అయితే ఆయన కొచ్చెర్ల కోట సీమను పరిపాలించేటప్పుడు ఈ రాయల వారు కంబం కొచ్చెర్ల కోటకు వచ్చి వెళ్ళేటప్పుడు స్వామివారిని సేవించి ఈ యొక్క మధ్యరంగ మండపము, స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు 12 వాహనాలు మన పరిగణలో 12 రోజులు ద్వాదశ బ్రహ్మోత్సవాలు ఎక్కడా కూడా 12 రోజులు ఎక్కడా కూడా లేవు. 12 రోజులు చేయాలంటే చాలా కష్టతరమైన పని బ్రహ్మోత్సవాలంటే. కానీ మన దేవాలయానికి ఆ విశిష్టత ఉంది. అప్పుడే కృష్ణదేవరాయలు మన యొక్క చెన్నకేశవ స్వామికి 12 వాహనాలు సమకూర్చాడు. ఆయన దగ్గర ఉండి బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహించాడట. అయితే ఈ బ్రహ్మోత్సవాలు కూడా